నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. దేవుడంటే ఎక్కడో ఉండడు, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే వారి రూపంలో మన మధ్యనే ఉంటారని అంటారు. ఆ మాట నిజం చేస్తూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో సేద తీరుతున్న ఆయన వారంటూ ఎవరూ లేని అనాథలకు సాయం చేస్తూ అనాథల సేవే ఆది దేవుని సేవగా భావించి మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నారు ఎందరో మానవ దేవుళ్ళు. ఈ పుణ్యప్రదేశంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని అభాగ్యులను ఆదుకుంటూ అసలైన సేవా మార్గం అంటే ఇదే అని చాటుతున్నారు ఎందరో మానవతామూర్తులు.
ఈ క్రమంలో హైదరాబాద్ కాంచన్బాగ్ నుండి ఈ రక్షణాలయానికి విచ్చేసిన టి నారాయణ గారు ఈ అనాథుల శాశ్వత వసతి భవనాన్ని సందర్శించి ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులను చూసి చలించిపోయారు. వారిని ఆదుకునే క్రమంలో వారికి తోచిన సాయాన్ని విరాళంగా అందించి భగవంతుని పరిపూర్ణ దీవెనలు పొందారు. ఈ సందర్భంగా నారాయణ గారు మాట్లాడుతూ,
నా పేరు నారాయణ, నేను దాతునగర్ హైదరాబాద్లో ఉంటాను. మా స్నేహితులు ఎంతోమంది మా తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల ఈ ఆశ్రమంకి వచ్చాను. ఇలా ఎంతోమంది చూసి అనాథలను చూసి చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ వాళ్ళు చాలా చేరదీసి ఎక్కడి నుంచో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటో మాకు తెలియదు కానీ వాళ్ళని బాగా చూసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళు ఎవరో మహానుభావుడైన మంచి పెద్ద మనసుతోని ఆశ్రమం నిర్మించిండు. ఇంతవరకు చాలామంది అందరినీ మంచి మెయింటైన్ చేస్తున్నారు. ఇక ముందు ఇట్లే జరగాలి. ఇక ఎవరికి వారు తోచిన విధంగా సాయం చేయాలి ఆశ్రమానికి. గట్టు శంకర్ వాళ్ళు వాళ్ళ పెద్ద మనసుతోని ఇంత పెద్ద ఆశ్రమం కట్టించింది సార్. ఇది చాలా సంతోషకరమైన వార్త. ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన చూడవలసిన ఆశ్రమం. వాళ్ళ తోచిన విధంగా సాయం చేయాలి దీనికి.
ఆయన వాళ్ళని కోల్పోయిన అనాథల ఆకలి దప్పులు తీర్చుతున్న మానవ మహనీయులకు శ్రీ సోమనాథేశ్వరుడు పరిపూర్ణ కరుణా కటాక్షాలు అందజేస్తాడు. అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో ఆశ్రయం పొందుతున్న అభాగ్యుల పట్ల మీరు దైవ సమానులు. ఈ పుణ్యస్థలానికి విచ్చేసి నిర్భాగ్యుల ఆకలి తీర్చడంతో పాటు శ్రీ సోమనాథేశ్వరుడికి జలాభిషేకం చేసి కుటుంబ, విద్య, వ్యాపార రంగాలలో ఉన్నతంగా స్థిరపడండి.